IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్కారం మరమా, బాగున్నానమ్మా.
గురుగారు, ఆంధ్ర రాజకీయాలు 2-3 నెలల నుంచి ప్రచారాలు
అవును, హోరాహోరీగా జరిగింది.
అన్ని హోరాహోరీగా జరిగాయి. ఓటింగ్ కూడా రీసెంట్గా అయిపోయింది. ఓటింగ్ కూడా ఎప్పుడు జరిగినంతగా 80% ఓటింగ్ వచ్చింది రాత్రి హయ్యెట్.
అవును, హైయెస్ట్ పర్సంటేజ్.
అవును.
అవును
సో అంటే ఈ 2024 ఎలక్షన్స్ అందరికీ గుర్తుండిపోయేలా ఉంది.
అవును,
రాత్రి 1 గంట వరకు ఓటింగ్ జరిగింది.
కరెక్ట్.
సో చాలా హోరాహోరీగా, ఒకళ్ళు యుద్ధం అంటే ఒకళ్ళు సిద్ధం అంటూ.
అది హెల్దీ సింబల్ అనమాట.
అవును, హెల్దీ సింబల్.
అంటే మనకి జగన్ సీఎం రావాలా లేకపోతే chandrababu naidu సీఎంగా రావాలా అని కోరుకోకూడదు. ఎవరు సీఎంగా వచ్చినా ప్రజలంతా కూడా ఎక్కువ మంది పర్సెంట్ ఓటింగ్ చేశారా లేదా అన్నది తీసుకురావాలా. ఎలక్షన్ కమిషన్ డ్యూటీ అది.
Yes
అలా ప్రతి గవర్నమెంట్ డ్యూటీ అది, ప్రతిపక్షాల డ్యూటీ.
yes.
ప్రజలందరినీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి హైయెస్ట్ పర్సెంటైల్ ఓటింగ్ చేయించగలిగితే సక్సెస్, మంచి గవర్నెన్స్ వస్తుంది అనమాట.
అవును.
అందుకని ఈసారి అందులో చక్కగా సెల్ఫ్ మోటివేటెడ్ గా ప్రజల్లో వాళ్ళకి వాళ్ళే మోటివేట్ అయ్యి వచ్చారు.
ప్రతి ఒక్కరికి పొలిటికల్ నాలెడ్జ్ ఉందని అర్థమైంది. ఆ ఓటింగ్ ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుంది? కాబోయే సీఎం ఎవరు గురుగారు?
ఓటింగ్ ఎవరికి ప్లస్ అవుతుందంటే జనం చెప్పుకునేది ఏంటంటే అందరూ కూడా మేము ఊర్ల నుంచి, బాంబే నుంచి వచ్చాము, ఢిల్లీ నుంచి వచ్చాము, అమెరికా నుంచి వచ్చాము, ఇలాగా chandrababu naidu గారే డైరెక్ట్ చెప్తున్నారు, ఇంత దూరాల నుంచి వచ్చారు అని ఆయన చెప్తున్నారంటే ఆయన ఫేవర్ అవుతుందని ఆయన చెప్తున్నట్టే ఆయన ఉద్దేశం.
అవును.
బట్ జగన్ గారేమో అక్కడ ఉన్నటువంటి పథకాలు తీసుకున్నటువంటి వాళ్ళు, మహిళలు ముఖ్యంగా.
మహిళ.
2 షిఫ్ట్స్ అబ్జర్వేషన్ ఎలా జరిగిందంటే, 2 షిఫ్ట్స్ లో అంటే ఓటేసేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చెప్పుకుంటారు కదా, అక్కడ వాళ్ళ వాళ్ళ సర్వేని బట్టి వాళ్ళంతా కూడా మార్నింగ్ షిఫ్ట్ అంతా కూడా న్యూట్రల్గా జరిగిందని, అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్ అంతా కూడా జగన్ గారికి వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా మహిళలు తండోపతండాలుగా వచ్చి వాళ్ళంతా కూడా ఓటింగ్ చేశారని మొత్తం వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళంతా చెప్పుకుంటున్నారు అనమాట.
అవును అవును.
అయితే కొన్ని మనకి కాపు డామినేటెడ్ ప్లేసెస్ ఉంటాయి, అవి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, ఇలా అది vanga geetha గారితో పోటీ చేసే Pawan Kalyan గారికి అలా అటువంటి ఏరియాలో ఆ ఓటింగ్ ఇంకా డిఫరెంట్. అక్కడ ఈవీఎంలు మార్నింగ్.
పిఠాపురం అంటేనే అందరికి ఇంట్రెస్ట్ అయిపోయింది.
అవును అవును, పిఠాపురం, ఎస్ ఎస్, ఆ పిఠాపురం ఎందుకంటే ప్రెస్టీజియస్.
ఇప్పుడు ఫోకస్ మొత్తం పిఠాపురంకి వెళ్ళిపోయింది.
ఇద్దరు కూడా అప్పుడు Pawan Kalyan గారు పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయిపోయింది, ఆయన సీనియర్ అయిపోయారు, చాలాసార్లు ఆయనకి ఛాన్స్ రాలేదు.
అవును అవును, రాలేదు.
ఆయనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి, ఆయన ఛాన్స్ ఇవ్వాలి అనేటటువంటి ధోరణి కొంతమంది ప్రజలకి.
ఆయన ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. కొంతమంది ఉన్నారు.
రెండవది ఏంటంటే vanga geetha గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట, వంగక వంగక అనేవాళ్ళము. సో లా చేసినప్పుడు నాకు యూనివర్సిటీ నుంచి, సో ఆవిడ కూడా discipline women, next smooth lady, ఎవరితో గొడవలు వెళ్ళరు, నాన్ కాంట్రవర్షియల్ ఉమెన్ అనమాట.
ఓకే.
ప్లస్ రెండవది ఏంటంటే హైలీ ఎడ్యుకేటెడ్ అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి అవి వరుస పెట్టి డిగ్రీలు చేసుకుంటూనే వెళ్తుంది.
అవును అవును
ఇప్పుడు కూడా ఇంకా పిహెచ్డీలు చేస్తూనే ఉంది.
అవును.
వాళ్ళ అబ్బాయి
చాలా స్ట్రాంగ్ ఉమెన్.
కూడా సివిల్ ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత విశ్వనాథం గారు కూడా వాళ్ళ హస్బెండ్ కూడా ఆమెను ఎంకరేజ్ చేసి రాజకీయ రంగాలలో చక్కగా జిల్లా పరిషత్ స్థాయి నుంచి, చైర్మన్ స్థాయి నుంచి రాజ్యసభ ఎంపీగా, ప్రజారాజ్యం పార్టీ, తర్వాత ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేశారు, తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో చేశారు, మళ్ళీ అనేక పార్టీల్లో చేసి వచ్చి వివిధ హోదాల్లో చేసిన అనుభవం అక్కడ.
హ్మ్. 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 అవును.
ప్లస్ ఈయనకేమో Pawan Kalyan గారికి పార్టీ అధ్యక్షుడిగా అనుభవము. కాకపోతే ఏంటంటే ప్రజల్లో కొంతమంది వీళ్ళు జ్యోతిష్కులు చెప్పినా లేకపోతే బయట ప్రజలు చెప్పుకున్నా ఎలా అంటే, ఎమ్మెల్యే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ వినడానికి డైరెక్ట్ రీచ్లో ఉండాలి. ఇప్పుడు Pawan Kalyan గారు షూటింగ్స్ వెళ్ళిపోతారని, నెక్స్ట్ హైదరాబాద్లో ఆయన నివాసం అని, కాబట్టి అందుబాటులో ఉండరని, అది నిజమే.
హ్మ్.
అది ఎందుకంటే అప్పుడు దగ్గరగా నేటివ్ ప్లేస్ డొమిసిలిటీ నేటివ్గా ఉండడము, స్వతహాగా ఉండడము అది ఒక ఎత్తు, అప్పుడప్పుడు వచ్చి వెళ్ళడం ఒక ఎత్తు.
ఉండడం ఒక ఎత్తు. హ్మ్. అవును.
జనరల్గా ప్రజలు ఎంత పిచ్చాడంటే, వీళ్ళు మా పిల్లలకి ఐఏఎస్లకు వెళ్తున్నారు, ఐపీఎస్లకు వెళ్తున్నారు, లేకపోతే ఇంజనీరింగ్ చదువుతున్నారు, స్కాలర్షిప్స్ ఇచ్చేయండి, లేకపోతే పాలసీస్ మార్చండి, ఇలాంటివి అడగరు. ఎడ్యుకేషనల్ పాలసీస్ అడగరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఎలాంటివి అడుగుతారంటే, పోలీస్ స్టేషన్లో మా చుట్టాలు ఎవరైనా చిన్న కేసు ఉందనుకోండి, ఎవరికైనా సరే, ఏమండి మా చుట్టాలు ఉన్నారు, మాకు తెలుసు అనుకున్నారు, కొంచెం ఎమ్మెల్యే గారు ఎస్ఐ గారికి ఫోన్ చేయండి, ఇలాంటి కేసులు అడుగుతారు అనమాట.
హ్మ్. హ్మ్.
అటువంటిప్పుడు వీళ్ళు ఎప్పుడు నేరాలు చేస్తారో తెలియదు, ఎప్పుడు యాక్సిడెంట్లు అవుతాయో, ఎప్పుడు ప్రజలకి ఇబ్బందులు వస్తాయో తెలియదు. వెంటనే గుర్తొచ్చేది ఎవరంటే ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలంటే Pawan Kalyan గారు అక్కడ అందుబాటులో ఉండాలి కదా, ఈయన హైదరాబాద్లో ఉంటారు, వీళ్ళు రానివ్వాలి కూడా, వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు రానివ్వాలా, రీచ్ అవ్వాలా, షూటింగ్ సెట్టింగ్స్ లో ఉంటారు.
హ్మ్. ఆయన దాకా మనం రీచ్ అవ్వాలి కదా! అవును.
వాళ్ళు కూడా చెప్పింది వాస్తవమే. కాబట్టి vanga geetha గారు అయితే డైరెక్ట్ ఎనీ టైం ఆవిడ తలుపు తీసి వెళ్తుంది అనే ఇది ఉంది.
అందుబాటులో ఉంటారు. హ్మ్.
అలాగే ఆవిడ మీద కూడా డిసాటిస్ఫాక్షన్ ఉంది. ఎలా అంటే వీడియోలో ఒక ఆవిడ లేడీ ఆవిడ ఓట్స్ కోసం వేస్తున్నప్పుడు ఆవిడ మీద కొంచెం అసహనంగా వాళ్ళు అంటారు. అది కామన్ ప్రజలకి ఏంటంటే పెన్షన్లు కావాలా, రేషన్ కార్డ్స్ కావాలంటే ఆవిడ ఎక్కడి నుంచి తెచ్చేస్తుంది? గవర్నమెంట్ పాలసీలో పాలసీలు తయారు చేస్తారు, ఆ పాలసీల ప్రకారం మనం అప్లై చేసుకోవాలా.
హ్మ్. అవును.
అప్లై చేసుకుని కండిషన్స్ కనుక సాటిస్ఫై అయితే ఎవరి యొక్క అవసరం లేదు. గవర్నమెంట్ ఎప్పుడు కూడా అందరికీ మంచి చేయాలనే చూస్తుంది. అదే
అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందాయి.
అందరి కంప్లీట్ గా జగన్ గారి ప్రభుత్వంలో ఆయన తెలివైన అయి ఉంటే జగన్ గారు అసలు వీళ్ళకి పథకాలన్నీ కట్ చేసి పడేసి వీళ్ళు అంటున్నట్టు ఇండస్ట్రీస్ లేకపోతే రోడ్లు ఏదో అంటున్నారు కదా, అలా వేసేస్తుంటే ఆయన్ని శబాష్ అందరేమో.
హ్మ్. <laughs> హ్మ్.
అప్పుడు కూడా వీళ్ళు నిందలు వేస్తారు. ఎలా అంటే దర్జాగా డబ్బులు ఇచ్చాడు, డబ్బులు తీసేసుకున్నారు, తీసేసుకుని బద్దకస్తులు చేసేస్తున్నారు వీళ్ళని, లేకపోతే ప్రజలను ఎవరు మేము ఏమన్నామా అని మళ్ళీ రివర్స్ గేర్లో ఈ ఆడవాళ్ళు అడగడం, ఇవన్నీ చిన్నపిల్లల చేష్టలు అనమాట.
<chuckles>
సో జగన్ ఒక హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ స్టూడెంట్, ఆయన ఒక మెరిటోరియస్ స్టూడెంట్. తర్వాత రెండవది ఏంటంటే వెరీ స్టబర్న్ క్యాండిడేట్, అంటే ఎవరు షేక్ అవ్వనటువంటి వ్యక్తి.
అవును
ఎవరో వచ్చి ఐడియాలు మార్చేసినంత మాత్రాన మారడు. అప్పుడు సోనియా గాంధీనే ఎదుర్కొన్న వ్యక్తి. ఆ తర్వాత సోనియా గాంధీకి చక్కగా ఆమె ఇవన్నీ 16 నెలలు ఆయన జైల్లో పెట్టినా కూడా భార్య పిల్లలకి ఈ రోజు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా వండర్ఫుల్గా మెరిటోరియస్ స్టూడెంట్స్ ఫారిన్లో, లండన్లో.
అవును అవును.
సో ఈ కేసెస్ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అవనివ్వండి, సిబిఐ కేసెస్ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఆ కేసెస్ స్టేజెస్ చెప్పరు వీళ్ళు. ఆ కేసెస్ అన్ని కూడా కోర్టులో అవి ప్రూవ్ అవడం అంత ఈజీ కాదు. సో అవన్నీ కూడా కొన్ని కేసెస్ పోయినాయి అని ycp వర్గాలు చెప్తూ ఉంటాయి. So what is the fact అన్నది ఎడ్యుకేటెడ్ పీపుల్, బ్యూరోక్రాట్స్కి మాకు తెలుస్తుంది. నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి ఏ స్టేజ్లో ఉంది కేసు, ఎందుకంటే చీఫ్ జస్టిస్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ డాడీ సి పద్మనాభ రెడ్డి గారే మా గురువు గారు. ఆయన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్, ఏపీ అండ్ తెలంగాణ రెండు కలిసి ఉన్నప్పటి నుంచి మా గురువు గారు ఆయన, వాళ్ళ అబ్బాయి చీఫ్ జస్టిస్ గారు. అలాగే ఎన్వి రమణ గారు ఇక్కడ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కానీ చెప్పారనమాట. అంటే ఏం జరుగుతుంది ఏంటి అన్నది, ఎక్కడా ఏం ప్రమాదం లేదు, చక్కగా ఎలక్షన్ బ్రహ్మాండంగా జరిగింది, జగన్ గారికి కూడా అనుకూలంగానే బాగానే పడ్డాయి అని ప్రజలు చక్కగా చెప్పుకుంటున్నారు.
బ్రహ్మాండంగా.
అలాగే chandrababu naidu గారు కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, Pawan Kalyan గారు ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఓటింగ్ రేట్ పెరిగింది, రేట్ పెరిగి చక్కగా ఓటింగ్ మంచిగా జరిగింది. అండ్ ఇప్పుడు జయాపజయాలు అనేటటువంటిది దైవాధీనాలు అన్నారు, పోరాటం అంటే లేదు. అసలు రమా నీకు తెలుసు తెలియదు, ఫస్ట్ వీడియోలో మూడు పార్టీలు ఏకమవ్వాలి అనే ఐడియా ఇచ్చింది మనమే అనమాట.
నేను చూసాను మీ వీడియో.
అందులో మీరు జరిగింది.
జరిగింది అదే కదా ఇప్పుడు
ఎందుకంటే ఎంతసేపు Pawan Kalyan chandrababu naidu కలవడం, విడిపోవడం, కొట్టుకోవడం, ఇన్ని సీట్లు అన్ని సీట్లు, ఇది కాదురా నాయన.
అవును అవును అవును.
ఒక శత్రువు మీదకి వెళ్ళాలంటే, బలమైనటువంటి శత్రువు మీదకి వెళ్ళాలంటే స్పర్ధ ఏవ వర్ధతే విద్య, పోటీ కాంపిటీషన్ అనేది ఉండాలి, ఉంటేనే మీరు చేయగలుగుతారు. సో మూడు పార్టీలు కలవండి. కాంగ్రెస్ ఎలాగో కుదరదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఇచ్చిన కోపం మీద. సో ఇంకొన్నది బీజేపీ. సో ఆ పాలసీలో వీళ్ళు వర్కౌట్ చేసుకున్నారు. చేసుకున్నా కూడా బలమైనటువంటి స్టబర్న్ క్యాండిడేట్ కాబట్టి జగన్ మీద ఈ పోరాటం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ పథకాల వల్ల ఇప్పుడు జనరల్ గా ప్రజలకు కావాల్సింది ఏంటి? ఎడ్యుకేషన్, ఆరోగ్యం.
అంతే కదా గురుగారు, నెక్స్ట్ భవిష్యత్తు పిల్లలే కదా మనకి.
వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ చక్కగా ఇస్తున్నాడు జగన్. గవర్నమెంట్ స్కూల్స్ ని ఇంగ్లీష్ మీడియం చేశాడు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు చక్కగా.
అవును అవును అవును
ఉమెన్ కి పాపం గర్ల్స్ స్టూడెంట్స్ కి బాత్రూమ్స్, వాష్రూమ్స్ సరిగ్గా ఉండేవి కాదు.
అవును అవును.
అటువంటి వాటిని మోడర్నైజ్ చేసి అద్భుతమైనటువంటి కార్పొరేట్ స్కూల్స్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్కూల్స్ స్థాయిలో ఆయన గవర్నమెంట్ స్కూల్స్ ని మార్చారు చక్కగా.
నిజంగా చిన్నపిల్లలకి ఓటింగ్ ఉంటే కనుక మనం వేయనవసరం లేదు, ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు.
వేసేస్తారు వేసేస్తారు, ఐడియా వేసేస్తారు. అలాగే ఇది తీసుకున్నట్లయితే మనము మెడికల్ దగ్గరికి వచ్చేసరికి ఆయన ఆరోగ్యశ్రీ పథకము ఎంత అద్భుతంగా వర్కౌట్ చేసిందంటే రాజశేఖర రెడ్డి గారిది హాస్పిటల్స్ దుర్వినియోగం చేసినాయి.
మెడికల్ మెడికల్. అవును అవును
ఆయన మంచి ఉద్దేశంతో పెట్టారు.
అవును.
ఏంటి ఇప్పుడు 10,000 బిల్ ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్స్ 30,000, 50,000, లక్ష రాసేసుకునేవారు. కానీ మరి నిజంగా ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన పేదవాడికి ఫస్ట్ బిల్లు రిసెప్షన్ లో కడితేనే తప్ప, బిల్లింగ్ సెక్షన్ లో కడితేనే తప్ప హాస్పిటల్లోనికి ఎంటర్ కానివ్వరు.
లోన్ కూడా రానివ్వరు.
అది కార్పొరేట్ హాస్పిటల్స్ స్ట్రాటజీ.
అవును.
అటువంటప్పుడు ఒక పూర్ మెన్ కొన్ని వందల మంది కుటుంబాలని ఆరోగ్యశ్రీ పథకంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మరి అలాగే కంటిన్యూ ఆ లెగసీని కంటిన్యూ చేసుకుంటూ జగన్ గారు చక్కగా తీసుకొచ్చారు.
అవును. అవును
And he had never stopped those schemes అన్నమాట.
అవును. కరోనా టైంలో కూడా ఎంత బాగా హెల్ప్ చేశారు జగన్ సార్.
యా, కరోనా టైంలో కూడా చాలా మందికి ప్రాణభిక్ష పెట్టినటువంటి వ్యక్తులు వీళ్ళు.
అవును
కాబట్టి అలా అని chandrababu naidu గారు చేయలేదని కాదు, ఆయన డిఫరెంట్ స్థాయిలో చేశాడు.
చేశారు.
ఆయన ఏమో సాఫ్ట్వేర్ రంగం మీద కాన్సన్ట్రేట్ చేశాడు, అంటే డెవలప్మెంట్ టెక్నాలజీ మీద కాన్సన్ట్రేట్ చేశాడు.
అవును అవును.
అలా అనుకుంటే ఆయన కంటే ముందు రాజీవ్ గాంధీ గారు ఎలక్ట్రానిక్ యుగాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఎలక్ట్రానిక్స్ మనకి ఇండియాలో తీసుకొచ్చింది ఆయనే, ఎలక్ట్రానిక్ రెవల్యూషన్. ఆ తర్వాత ఆయన కంటే ముందు అట్లా మనం వెళితే గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చింది జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన చక్కగా ఈ పంటలు ఇవన్నీ కూడా ఫార్మర్స్ మంచిగా తీసుకొచ్చి 5 years plan అనేది తీసుకొచ్చి అద్భుతంగా చేశారు. అందువల్ల మనము కన్ఫైన్ అయిపోకూడదు. ఈ విలేజ్ పాలిటిక్స్ లాగా గ్రామాల స్థాయిలో పోరాటం లాగా కాకుండా బ్రాడ్గా ఆలోచించాలా. అది వైఎస్ఆర్ పార్టీయా లేకపోతే టీడీపీయా అని ఈ కుల సమీకరణలతో వివిధ అంశాలతో వేయడం కాదు. ఫస్ట్ దేశం డెవలప్ అవ్వాలి అంటే మనకి లిటరసీ ఎంత అవసరమో, చదువుకున్న వాళ్ళు ఇప్పుడు అంతా ఎక్కువైపోయారు. అది ఎంత అవసరం, డెవలప్ అయింది ఇండియా, చక్కగా లీడింగ్ కంట్రీ అయింది.
అవును.
లేకపోతే ఎంతసేపు మేము పుస్తకాలు, మనం పుస్తకాలు India is a developing country, India is a developing country అనేవాడు.
<laughs> అనుకుంటూనే ఉండేవాళ్ళమే.
ఎప్పుడు డెవలప్ అవుతురా నాయన అనుకునేవాడు.
<laughs>
ఇప్పుడు డెవలప్డ్ కంట్రీ, యుఎస్ పక్కన నుంచున్నాం మనం నీట్గా.
అవును అవును.
అలాగే ఓటింగ్ అనేటటువంటి రేట్ను పెంచినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్కే చెల్లింది. ఇప్పుడు మిగతా ఇప్పుడు రాష్ట్రాలు ఉన్నాయి, ఓటు రేటు మనం ఎంత ఉత్తేజం చేసి ఎన్ని స్కీములు పెట్టి ఎన్ని చాక్లెట్లు తాయెత్తులు ఇచ్చినా ఓటర్లు రారు. ఆ డబ్బులు తీసేసుకుంటారు కానీ ఓట్లు వెళ్ళి వేయరు.
రారు.
బట్ here వాలంటీర్గా తమంతకు తాము ఎంతో వాళ్ళ ఇష్టపూర్వకంగా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రనే మార్చేశారనమాట. అందరూ కూడా అంత అత్యద్భుతమైనటువంటి పోలింగ్ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు జరగలేదు, అలాగే ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు జరగలేదు.
మార్చేశారు.
అంటే అది జగన్ గారు chandrababu naidu రైవలరీలో వీళ్ళిద్దరికీ మనం చాలా గొప్పగా, ముఖ్యంగా వీళ్ళిద్దరికంటే కూడా పిఠాపురంలో vanga geetha గారికి, పవన్ గారికి ఈ క్రెడిట్ కొంత ఆపాదించవచ్చు అనమాట.
వెళ్తుంది, డెఫినెట్ గా వెళ్తుంది. పిఠాపురం అనేది చాలా ఇంట్రెస్టింగ్. ఇప్పుడు దాని రిజల్ట్ కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
ప్రజలకు తెలుసు వాళ్ళకి ఎవరు వస్తారనేది, కానీ వాళ్ళు బయటికి చెప్పరనమాట. మోస్ట్ ఇంటెలిజెంట్ ప్రజలు, they are very highly diplomatic.
అవును.
ఇది వాళ్ళు ఓటేసిన తర్వాత మనము దీనికి చేసాము.
<laughs> నిర్ణయించింది ప్రజలే కదా గురువు గారు. మరి మీరు ఒక మాటలో చెప్పండి, ఎవరికి ఛాన్స్ ఉంది?
ఎస్ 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 vanga geetha గారికి జనరల్గా ఆమెకి గ్రౌండ్ లెవెల్ నుంచి ఉంది. గ్రౌండ్ లెవెల్ నుంచి ఆమెకి చేసినటువంటి మంచి పనులు, ఆ తర్వాత ప్రజలకి అందరికీ కూడా విత్ ఇన్ the రీచ్లో ఉండి ఆమె సహాయం చేశారు. తర్వాత అలాగే జగన్ గారు వచ్చారు. జగన్ గారు వచ్చినప్పుడు అఖండమైనటువంటి ప్రవాహం. ఇప్పుడు సినిమా యాక్టర్లు చూద్దామని వచ్చేస్తారు జనం అంతా కూడా. పవన్ గారిని చూద్దాం, లేకపోతే రామ్ చరణ్ వచ్చాడు, ఇట్లా అందరినీ చూడాలని రావడం వేరు. బట్ ఓట్లని రాజకీయ పరంగా ఓటుగా ట్రాన్స్ఫార్మ్ చేయడం, అభిమానాన్ని ఓటుగా ట్రాన్స్ఫార్మ్ చేయడం చాలా కష్టం.
వేరు.
కాబట్టి అది కనుక సక్సెస్ అయితే వాళ్ళు the most luckiest persons అన్నమాట. ఇద్దరిని కూడా కన్యా రాశికి చెందినటువంటి వాళ్ళు. కొంతమంది ఏమో Pawan Kalyan మకర రాశి అని ఏదేదో చెప్తూ ఉంటారు, కానీ I know the facts ఏంటి ఎవరి రాశి అన్నది. vanga geetha గారికి రూలింగ్ పార్టీ అధినేతగా ఆమెకు ఇప్పుడు అధికార యోగం కూడా చాలా బాగుంది. అండ్ జగన్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా ఆమెకు ప్రకటించారు. కాబట్టి vanga geetha గారికి ఎక్కువగా ఓటింగ్ అయినట్టుగా మనకి విశ్వసనీయమైనటువంటి వర్గాలు, అంటే వాళ్ళు ఎవరో కాదు ప్రజలే. మళ్ళీ ఆ ప్రజలు బయటకు వచ్చి మళ్ళీ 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 వచ్చి మేము ఆవిడకే వేసాము అని చెప్పి ఆ పిఠాపురం ప్రజలంతా కూడా అనుకుంటున్నారు.
<laughs> విశ్వసనీయ వర్గాల సమాచారం
అండ్ సినిమా చరిష్మా వల్ల దగ్గరగా బార్డర్ వరకు వచ్చేస్తారు. ఏదో లక్ష మెజార్టీ వచ్చేస్తుంది Pawan Kalyan గారికి అని మామూలుగా అనుకుంటున్నారు కదా.
అంటున్నారు కదా.
అది రూలింగ్ పార్టీ ఎప్పుడు కూడా రూలింగ్ పార్టీని ఢీకొనడం ఎప్పుడూ ఇంపాసిబుల్ ఎవరికైనా సరే. chandrababu naidu గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయన, ఎందుకంటే డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది, పుష్కలమైన డబ్బు ఉంటుంది, పరిపాలన ఉంటుంది, యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి ప్రజల మీద వ్యతిరేకత అనేటటువంటి అధికార పార్టీ మీద వస్తుంది. 5 సంవత్సరాలు చేసిన తర్వాత పాత ఒక రోత, కొత్త ఒక వింత అన్నట్టు ఈయన మార్చి ఆయన పెడతారు, ఆయన మార్చి ఈయన పెడతారు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక లెగసీ అనేటటువంటిది ఉంది. అండ్ ఆ లెగసీని, it's not YSR legacy అంత ఈజీ కాదు, అది కంచుకోట.
<laughs>
అలాగే ఈ vanga geetha గారు కూడా రూట్ స్టేజ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆమె భయపడే వ్యక్తి కాదు.
అవును అవును.
అలాగే కంపాషన్ ఉన్నటువంటి, ఆమె కంపాషన్ ఉన్నటువంటి వ్యక్తి.
ఆవిడవిడ సామ్రాజ్యం ఏర్పరచుకున్నారు అక్కడ.
జగన్ గారు వచ్చి చక్కగా ఓదారుస్తుంటే పాపం ఆమె మాతృత్వం కదా, స్త్రీ స్వభావం కదా, పాపం కళ్ళంట నీళ్ళు 2-3 సార్లు వచ్చేసింది ఆ ఉద్వేగంలో.
అవును అవును.
కాబట్టి ప్రజలంతా కూడా ఆమెకి ఎక్కువ రేటింగ్ వస్తుంది.
లాస్ట్గా ఆవిడ చెప్పింది కూడా చాలా టచింగ్ గా అనిపించింది.
యా తెలుసు కదా నాకు అంత. మేము కొన్ని సంవత్సరాలు జర్నీ చేసాం.
అవును.
ఎందుకంటే రాజమండ్రిలోనే చదువుకుంది షాడా గర్ల్స్ స్కూల్లో. ఆ తర్వాత ఆమె కాకినాడ వెళ్ళిపోవడం, వాళ్ళ ఫ్రెండ్స్ మంగతాయారు గారిని ఆమె పీపీగా చేసి ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ కూడా వర్క్ చేస్తుంది రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో ఆ మంగతాయారు గారి ఇల్లు.
అవును. ఓకే.
ఆమె ఇంటికి వచ్చేవారు. ప్లస్ మంగతాయారు గారు, ఆమె కాకినాడ రమాదేవి చౌదరి అని ఉంది, ఆమె కూడా కాకినాడ. వీళ్ళు ముగ్గురు క్లాస్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట.
ఓకే.
అదే ఫ్రెండ్షిప్ వాళ్ళు అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. అలాగే అంచెలంచెలుగా ఆమె రాజ్యసభ సభ్యురాలే కాదు, and we will expect her to be deputy chief minister గా కూడా మనం ఆశిద్దాం.
సభ్యులు. అవును, చెప్పారు కదా జగన్ సార్.
ఆమె గ్యారంటీగా వస్తుంది అనమాట.
అవునవును, ప్రజలు.
ప్రజలు దయతలిచి వీళ్ళకి ఓట్లేస్తే. మరి పవన్ గారి కంటారా ఏకంగా సీఎం సీఎం అని ఈయన కూడా అంటున్నారు వీళ్ళు ఏంటి?
చాలా టఫ్, ఎవరనేది చెప్పలేకపోతున్నాము, చాలా టఫ్ ఉంది.
అవును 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 అవును
చక్కటి అనాలిసిస్ చేశారు గురుగారు. మీరు చెప్పిన ప్రతి పాయింట్ కరెక్ట్. ఇన్ జనరల్గా ఇప్పుడు మనం ఎలా ఆలోచిస్తామో అలా చెప్పారు మీరు.
అవును, యా కరెక్ట్. అయినప్పటికీ కూడా మనము ఆమె అనాలిసిస్ చేసినప్పుడు ఎగ్జాక్ట్ గా ప్రజల పల్స్ని చూసి చేయాలి, అంతేగాని వాళ్ళని భ్రమల్లో ఉంచకూడదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఆమెను కానీ పవన్ గారిని కానీ ప్రజలను కానీ భ్రమల్లో ఉంచకూడదు. మనకు తెలిసిన దాంట్లో, ప్రజలు అనుకున్న దాంట్లో వాళ్ళ జాతకరీత్యా పోటాపోటీగా ఉంది కాబట్టి మా ప్రజల నాడిని మనం ప్రజలకి నూతనంగా మనం ఆవిష్కరింపజేస్తున్నాం.
ఉంది.
అంటే ఎగ్జాక్ట్ గా అందులో యథార్థత ఉంది, వాస్తవికత ఉంది. And let us see what people have decided.
అలా చెప్తారు కాబట్టి మీరు ఆ పొజిషన్లో ఉన్నారు.
<laughs> నమస్కారం.
నమస్కారం గురూజీ.